तो यहां ही हो रही साथी त्रिश्र का है एक महीने एडमिनिस्ट्रेटर आनाकवेत है हां नियवाणी का है इन सदस्यों के कमिश्नर को बोला आज अनुमोदन देंगे सस्पेंशन पर एक मंजूरी का भी कर

పనికి పడు మరి ఏం రాయాలి అక్కడ లీవ్ ఉంటే వెళ్ళాలని రాయాలి కదా ఇప్పుడు ఈమె పోయినప్పుడు ఈ ఆఫీస్ ఇన్ఛార్జ్ ఎవరు ఎవరు తీసుకున్నారు ఇక్కడ ఏం చేస్తారు నియవాణి ఎవరు ఎక్కడుంది ఈమె అటెండెన్స్ కూడా పెట్టలేదంటే ఎక్కడ తిరుగుతోంది ఈమె ಎಮ್ಮ ಎಂದೀವ್ ಲೆಟ್ರಿ ಲೀಡ ಸರಿ ಪೀಡ ಚೂಡ ಇದು ಇದುರೋದು ಅಮೃತ ಇಕ್ಕ ರಾಏಮ ರೀ ಅಟೆಂಡೆನ್ಸ್ ಸಂತಕ ನೀ ఉద్యోగం గురించి వెళ్ళి ఫోన్ చేస్తారు ఉద్యోగం ముందరికి చార్జ్ మేము ఇవ్వంటాను అలా మీరు రిప్లై ఇవ్వండి సార్

బాధ్యత లేని ఆఫీస్ని అడిపేదనుక సంత నువ్వు అది నేను అడగలే ఇప్పుడు నేను మీ ఆఫీస్ అటెండ్ చేసిన ఆఫీస్ ఓపెన్ ఉంది నేను ఎవరో ఉన్నాడు నేను ఎవరో ఉన్నాడు నాకు సంబంధం లేదు అన్నాడు నేను ఇక్కడ మీ అటెండెన్స్ ఇక్కడ సంతకాలు లేదు ఏం జరుగుతుంది మీ ఆఫీస్లో ప్రజలు వస్తే ఏం మీ బోర్డులో తీసుకొని పెట్టుకుంటాను కమిషనర్ కూడా విజిట్ చేయమన్నార్గా విజిట్ చేస్తారు యాక్షన్ తీసుకుంటారు काजे ने इतने काम करता है वो दोनों में बोलिस को करता है सी में अपनी बोलता चला मतलब ये तो नहीं ना सब से सुनो से धोपत करता था धोपत करते टाइम ये करते है ये कप में मारा जाते लंग के खाली है कूगल है ना खाली डब्बा के लंग खाली परफॉरमेंस ले दना नहीं टाइम मिल ले ऑफिस तो यहां फोन आती नहीं जाती नहीं ఇది మీరు కమిషన్ గారు వస్తే ఈ బుక్ ఇవ్వండి ఇప్పుడు వస్తారు కమిషనర్ గారు ఈ బుక్ ఇవ్వండి ఉద్యోగాలు బాధ్యత చేయాలా జీతం ఇవ్వడం దానికి ఎంత జీతం ఎంతమ్మా జీతము శాలరీ రావడం ఎంత వస్తుంది తల్లి చెప్పండి మూడు వేలు లేదమ్మా ఇట్లా ఉద్యోగం చేయాలి నీకెంత వస్తుందమ్మా ఇక్కడ ఆఫీస్ మేడం బాధ్యత నేడు నెల ఆఫీస్ ఎప్పుడు కూడా నీకు వచ్చే ప్రజలకు మీరు జవాబారీ ఉండాలి నేను ఇక్కడ వచ్చినానని నాకు తెలిసింది నేను రాకపోయినా నాకేం తెలిసింది